LRS దరఖాస్తులను పరిష్కరించి ఆదాయాన్ని పొందేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. ఎలాంటి లింక్ డాక్యుమెంట్లు లేకపోయినా ఏకకాలంగా ఓపెన్ ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు LRS ప్రక్రియ సైతం పూర్తి చేయాలని డిసిషన్ తీసుకున్నది. దీనికి సంబంధించిన ప్రీ రిజిస్ట్రేషన్ మాడ్యూల్ రూపొందించింది. ఈ అవకాశం LRS 2020 దరఖాస్తుదారులకు, ఇప్పుడు దరఖాస్తు చేయబోతున్న వారికి ఉన్నదని స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ జారీ చేసిన సర్క్యులర్లో స్పష్టం చేసింది. లింకు డాక్యుమెంట్ లేని దరఖాస్తులను తాజాగా రూపొందించిన మాడ్యూల్ ద్వారానే డీల్ చేయనున్నట్టు ప్రభుత్వం స్పష్టం చేసింది. అనధికారి లేఅవుట్లో 10% ప్లాట్లు ఇప్పటికే అమ్ముడుపోయాయన్న దానితో సంబంధం లేకుండా 26 నుంచి 2020 లేదా ముందు సేల్ డీడ్ అయిన యజమానులు LRS 2020 కింద దరఖాస్తు చేసుకున్నా చేసుకోకపోయినా అలాంటి ప్లాట్లకు సైతం రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు LRS ఛార్జీలు, ఓపెన్ స్పేస్ ఛార్జీలు వసూలు చేయబోమని తెలిపింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉండటంతో ఈ సర్కులర్ హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మహబూబ్నగర్ జిల్లాలో మాత్రమే అమలు చేయాలని సర్కార్ డిసిషన్ తీసుకుంది. LRS దరఖాస్తులను పరిష్కరించేందుకు జీహెచ్ఎంసీ ప్రత్యేక చర్యలు చేపట్టింది. ప్రభుత్వం కల్పించిన 25% రాయితీని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు ఆఫీసుకు వచ్చిన వారిని గైడ్ చేసేందుకు జోనల్ ఆఫీసులో హెల్ప్ డెస్కులను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు శుక్రవారం ఖైరతాబాద్, సికింద్రాబాద్, ఎల్బీ నగర్, శేర్లింగంపల్లి, కూకట్పల్లి, చార్మినార్ జోనల్ కార్యాలయాల్లో హెల్ప్ డెస్కులు ఏర్పాటు చేసింది.